సంగారెడ్డి పట్టణంలోని 12వ వార్డు కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అభిమానులు మిత్రుల సమక్షంలో బైపాస్ రోడ్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 12వ వార్డు యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబల్ కేంద్రాన్ని పొన్న రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. అభిమానులు శ్రేయోభిలాషుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసిన పొన్న రాజేందర్ రెడ్డిని పూలమాలతో సత్కరించి శాల్వాలతో సన్మానించిన స్థానిక కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ పెద్దలు, యువకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు పాల్గొన్నారు.
అందరి కోసం మంచికి చేస్తాం, రాత్రైనా పగలైనా వచ్చే నేస్తం. మనసు తెల్లని దిల్కా దిల్దారు సంగారెడ్డి సారు యార్లకే రాజేందర్ రెడ్డి మల్టీ మ్యాగ్నెట్ మాల్దారు, జానే జబ్బర్ జాందారు, star super star power star Dildar, అడుగు పెడితే పూలు పూస్తాయి. లీడరు రాజేందర్ రెడ్డి అన్న వెనక చెరువే చెండాడి చెదరగొడతాడు, ఎకరాలు వేస్తే నా బాణాలు
పాపరావే గండము వెలిగించినావే దీపము, అమ్మా నీకు దండము అందరా రాజేంద్ర రెడ్డి దాసుడే. పోతిరెడ్డి పల్లిలో పెంచిపోయే నిజ భక్తులంటేనే శంకర్ రెడ్డి రాజేంద్ర రెడ్డి సాచి బొమ్మను ఓ పోచమ్మ, ఘనముగా వెలిసినావే మంగళమ్మ. బియ్యం ఓ పోచమ్మ, ఒడివెడితే చేతులెత్తి మొక్కినాము. ఉన్న ఇంటిని చల్లగా చూడే, దినము నిన్ను తలవకుండా ఉండరే. ఉన్న ఇంటిని చల్లగా చూడే, దినము నిన్ను తలవకుండా ఉండరే. పోతిరెడ్డి పల్లిలో దుందం సాగనే, శివశక్తుల పోతరాజుల కావు కేకనే, మేకపోతుల కోడి పుంజుల హారమిచ్చనే, శంకర్ రెడ్డి రాజేందర్ రెడ్డి వీళ్ళిద్దరి కండగుండు పోచమ్మో.
సందర్భంగా అందరి శుభాకాంక్షలు తెలుపుతూ, విశ్వనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, మా 12వ నెంబర్ వార్డు నెంబరు రెడ్డి గారు మాకు ఎన్నో పనులు చాలా అభివృద్ధి పనులు చేయిస్తున్నాడు. ఎప్పుడంటే అప్పుడు మాకు అందుబాటులో ఉంటూ ఫోన్ చేసి ఎవరు ఫోన్ చేసినా పిలుస్తూ చెప్తూ పంపిస్తుంటాడు మనుషులను. మాకు ఎల్లవెల్ల విధంగా ఉండాలని కోరుకుంటూ ఎప్పటికీ అందుబాటులో ఉండి చెప్పి కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాము. మా 12వ వార్డుకి ఎనలేని సేవలు చేసినందుకు మేము యాజ్ ఎ ట్రిబ్యూట్గా ఆయన బర్త్డే రోజు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాము. ఇట్లా అంబలి కార్యక్రమం కూడా పెట్టి అందరికీ ఈ 12వ వార్డు యూత్ మెంబర్స్ అందరూ చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇట్లా సెలబ్రేషన్స్లో పాల్గొని అన్నని ఇన్న వరకు ఇప్పటి వరకు మాకు చేసిన అన్ని సహాయ సహకారాలకు అన్నిటికీ ఒక యాజ్ ఏ గ్రాటిట్యూడ్గా మేము ఇవన్నీ ఇట్లా అంబలి కార్యక్రమం, ఈ కేక్ కటింగ్ ఇట్లా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామని ఎప్పటి నుండో అనుకొని ఒక దాటిపైకి అందరం 12వ వార్డు మెంబర్స్ అందరము కూడా సహకరించి ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన చాలామంది 12వ వార్డు అందరికీ thank you. ఇట్లనే మా అన్న ఇప్పుడు రాజేందర్ అన్న ఇప్పటి వరకు ఎట్లయితే సేవలు చేసిండో ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి సేవలు బాగా చేసి ఇప్పుడు కౌన్సిలర్ లెవెల్ నుండి ఇంకా పెద్ద స్థాయికి కూడా చేరాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొకసారి అన్నకు many more happy returns of the day. జై హింద్.
12వ వార్డు కౌన్సిలర్ రాజేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమం, మరి ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అన్న చేసినటువంటి సేవా కార్యక్రమాలు మన వార్డులో అందరికీ తెలుసు. మరి అవి ఇంకా అభివృద్ధి పదంలో మరి ముందుకు సాగి ఇంకా ఎన్నో విజయాలను పొందాలని, మరి మా కాలనీకి చేసినటువంటి సేవలను మేము ఇప్పటికీ మర్చిపోమని, మరి అడగగానే చాలా చాలా రకాల మన సహాయ సహకారాలు అందించారు. వాటికి అన్నిటికీ కూడా మరి ఇప్పుడు సమయం కాదు అన్ని ఏమేమి చేసారో చెప్పడానికి, వాటికి అన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ విధంగా భగవంతుడు ఆశీర్వాదాలు అందించాలని కోరుకుంటున్నాం.
మన 12వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి మన రాజేంద్ర అన్న గారికి, 12వ కౌన్సిలర్ అయినటువంటి మన రాజేంద్ర అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఆయన మాకు ఎన్నో పనులు చేస్తుంటాడు. మా కాలనీ వాసులు పిలవగానే చిన్న పెద్ద తేడా లేకుండా ఏ పని చిన్న పని అయినా కూడా ఎప్పుడు పిలవగానే సహృదయంతో నేను ఉన్నాను తమ్ముడు, నేను ఉన్నా అన్నా, నేను ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి వరుస పెట్టి ఆ విధంగా మాట్లాడుతూ అసలు మాకే తనకు పలకరియాలంటే ఎంతో ప్రేమతో కూడుకున్న, గౌరవంతో కూడుకున్న భయం ఉన్న చాలామందికి ఆ విధమైనటువంటి ప్రేమ మనకు రాజేంద్ర అన్న మీద మాకున్నది. ఆ ఏ విధమైన తన పని కాదు, తన సొంత పని కాకున్నా, తన పరిధిలో వచ్చిన పని కాకున్నా తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని కూడా మనకు ఎన్నో పనులు, ఇప్పుడు సమయం కాదు చెప్పడానికి, అయినా కూడా మేము కొన్ని గుర్తుకున్న వాడికి చెప్తున్నాం. మా కాలనీలో పిల్లలకు ఆట వస్తువులు అనగానే మాకు ఎంత 1-2 డేస్ కూడా తీసుకోలేదు, 1,00,000 రూపాయలు సొంత డబ్బులు పెట్టుకొని చేసినాడు. అప్పుడు కూడా మాకు సొంతగా కావాలంటే బోర్ వేసినాడు. ఇట్లాంటి పనులు ఎన్నో చేసినాడు. మా కాలనీ వాసులకు రోడ్ నంబర్తో సహా మనకి అక్కడ ఏదైనా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ఎప్పటికైనా ఉంటుంటాయి. అవి ఎప్పుడు కావాలన్నా ఇంకా పక్క కాలనీకి ఎక్కడ పోయినా ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. మా కాలనీలోకి వచ్చి చూస్తే ఎంత బాగుంటుంది అంటే అసలు ఎప్పుడు ఏ లీకేజ్ అయినా అన్నా మాకు మేము పలానా ఫోన్ చేస్తే అవుతుంది అట్లా కాదు. ఆయన సొంతంగా ఎవరున్నా పరిచయం లేకున్నా ఫోన్ చేస్తే సరే తమ్ముడు, సరే అన్న నేను పంపిస్తా, ఇప్పుడు వస్తున్నారు, ఇప్పుడు మిషన్ వస్తుంది పెట్టేసుకోండి, ఇప్పుడు వాటర్ వస్తుంది, ఇప్పుడు కంకర వస్తుంది, ఇప్పుడు మిషన్ వస్తుంది. ఈ విధమైన పనులు ఎన్నో మాకు అభివృద్ధి పనులు ముందుండి చేపించినాడు. ఇలాంటి పనులు ఎన్నో చేస్తూ ఇంకా ఎన్నో పైకెత్తులు ఎదుగుతుండాలని చెప్పి, భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి ఎల్లవేళలా అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎన్నో చేసుకోవాలని, మళ్ళీ ఎప్పుడైనా కూడా ఎలక్షన్ పరంగా ఏ విధమైన కూడా 12వ వార్డుకు మాకు భగవంతుడు సహకరించి మళ్ళీ అన్నకు నిలబెట్టుకొని ఖచ్చితంగా గెలిపించుకొని ఇంకా ఎక్కువ మెజారిటీతోని ఇదే విధంగా అన్నకి ఇంకా తోడ్పాటు ఉండి ఆయనకి ఏది కావాలన్నా ముందుండి మేము ఖచ్చితంగా నడిపిస్తానని పూర్తి మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నమస్కారం. ఈరోజు రాజేందర్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కలుసుకున్నాం. రాజేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి విశ్వావసునామ సంవత్సర విజయదశమి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా 12వ నంబర్ కౌన్సిలర్గా ఉన్న రాజేందర్ రెడ్డి గారు ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటాడు. ముఖ్యంగా యువతకి ఏది కావాలనుకున్నా కూడా రాజేందర్ రెడ్డి అన్న అనగానే 2 సెకండ్లో వాలిపోయి ప్రతి విషయాన్ని తన ఇష్యూగా చూసుకొని క్లియర్ చేసే మనిషిగా రాజేందర్ రెడ్డి గారు కౌన్సిలర్గా ఉండి ఇంతింత వటటింత అన్నట్టుగా రాజకీయాల్లో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని, మంచి ఉన్నత శిఖరాలు ఎగరాలని కోరుకుంటూ అందరికీ విజయదశమి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాజేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరికీ.
यूपी बिहार के जितने काम करने वाले हैं उन लोगों को हर सुख दुख में काम आते हैं। और हमारे इनका बहुत बहुत शुक्रिया सर जी का। हमारे जितने यूपी बिहार के काम करने वाले यहाँ पे हैं वो सबको इनको बहुत तारीफ करते हैं कि हाँ, ये सुख दुख में काम आते हैं, बहुत अच्छे इंसान।
మన 12 వార్డులోని బృందావన్ కాలనీ, ప్రగతి నగర్, ద్వారకా నగర్, ఓడిఎఫ్ కాలనీలు మరియు అలాగే మొత్తం 12వ వార్డుకు సంబంధించిన యువత మరియు పెద్దలందరూ కూడా వారందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి నా తరపున హృదయపూర్వకంగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ అంబలి కార్యక్రమం ఏదైతే ఇంత పెద్దగా ఏర్పాటు చేసిరో వారందరూ కలిసికట్టుగా 12వ వార్డు యువత అందరూ మరియు పెద్దలు కూడా సహకరించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి ఎల్లప్పుడూ వారికి కృతజ్ఞతగా ఉంటాను. రాబోయే రోజులలో కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ నా వంతుగా ఎలాంటి సమస్యలైనా పరిష్కారానికి నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. ఇలాగే మీ యొక్క ఆదరాభిమానాలు నాపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.